రేపు ఓట్లు మావే, సీట్లు మావే అనే నినాదం ఇవ్వాలి. మనం అందరినీ కలుపుకొని ఓట్లు మావే, సీట్లు మావే అని దగ్గర ఉండాలి తప్ప దరఖాస్తులు పెట్టి దండం పెట్టే పరిస్థితి రావద్దని చెప్పి మనం చేస్తున్నా, బిచ్చగాళ్ళుగా ఉండద్దని మనం చేస్తున్నా. నేను ఈ వేదిక నుంచి నేను ప్రజ తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ మేధావులకి, తెలంగాణ విద్యావంతులకి, తెలంగాణ విద్యార్థులకి, తెలంగాణ ఉద్యోగులకి, తెలంగాణలో చైతన్యాన్ని రగిలిస్తున్నటువంటి సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బతుకుతాము? బానిసలుగా బతుకుతామా? ఆత్మగౌరవం కలిగిన బిడ్డలుగా పిడికిలెత్తి ముందుకు పోదామా? అదంతా కూడా మన చేతుల్లో ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంతో ముందుకు పోవాలి. రేపటి మన నియోజకవర్గాల్లో మన వాళ్ళెవరో ఏరుకొని కోరుకొని మన ప్రజ మన అభ్యర్థులని నాయకులు గెలిపించుకోవాలని చెప్పి మనం చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఓట్లు మావే, ఓట్లు మావే, ఓట్లు మావే.